అందరికీ నమస్తే అండి. మనం ఏదైతే ముందు నుంచి అనుకున్నామో ఈరోజు అదే చెప్పబోతున్నారండి. ఆన్లైన్ విధానం పెడితే, అంటే వైన్ షాపుల దగ్గర ఆన్లైన్ పేమెంట్ పెడితేనంట అవినీతి ఎక్కువ జరుగుద్దంట. అందుకని చెప్పేసి నేను ఓన్లీ క్యాషే తీసుకున్నాము. క్యాష్లో పారదర్శకత ఎక్కువ, ఎలాంటి అవినీతి జరిగే అవకాశం లేదు. పొద్దున్న సాయంత్రం వరకు అమ్ముతారు. ఆ అమ్మిన సొమ్ము అంతా కూడా మరుసటి రోజు ఉదయాన్నే బ్యాంకులో తీసుకెళ్ళి ప్రభుత్వానికి జమ చేస్తారంటే ప్రభుత్వ ఖాతాలో జమ చేస్తారని మాట్లాడుతున్నారండి. మరి వీళ్ళకి బ్రెయిన్ ఉందనుకోవాలా లేదనుకోవాలా, లేదంటే రాష్ట్ర ప్రజలను పిచ్చోళ్ళు చేస్తున్నారా? ఒకసారి పోతిన మహేష్ ఏం మాట్లాడుతున్నారో వినిపిస్తుంది చూడండి.
తెగ ఆన్లైన్ విధానానికి చట్టబద్ధత ఉందా లేదా చాలా మందికి తెలియదు ఈ విషయం.
బాబాయ్
ఆన్లైన్ విధానానికి అసలు చట్టబద్ధతే లేదు కదా. ఎంత మద్యం అమ్ముతున్నామో తెలుసు ఆన్లైన్ విధానంలో. పోనీ బాటిల్ మీద ఎక్కడన్నా QR code ఉంటుందా? పోనీ తెలుసు.
అదేంటండి, బాటిల్ మీద అసలు QR code ఉంటుందని మాట్లాడతాడేంటి? నిన్న కాక మొన్నే కదా జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి, మేము ఏ బాటిల్ అమ్మినా సరే బాటిల్ పైన QR code ఉంటుంది, అది ఇలా స్కాన్ చేయగానే కంప్యూటర్లో అప్డేట్ అయిపోద్ది, ఎన్ని బాటిల్ అమ్మేము అనేది ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి, ఆ బాటిల్ పైన QR code ప్రవేశపెట్టింది మేమే అని జగన్మోహన్ రెడ్డి నిన్న కాక మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు కదా. మరి బాటిల్ పైన QR code ఉంటుందా? అసలు ఆన్లైన్ విధానం చట్టబద్ధత కాదు అని మాట్లాడుతున్నారు. ఆన్లైన్ విధానం అంటే చట్టబద్ధత కాదంట. మరి ఏం మాట్లాడాలి అసలు? కౌంటర్ అన్న మనం ఏమి ఇస్తాం? ఇంత లీగ్గాలికి ఇంత కోడి బుర్ర వేసుకుని మాట్లాడుతుంటే మనం ఏమని మాట్లాడాలి? ఇంకా మాట్లాడతారు. ఇప్పుడు డబ్బుల గురించి మాట్లాడతారు చూడండి, అది ఇంకా విచిత్రం. అది
నిజంగా ఆన్లైన్ విధానంలో చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు పారదర్శకత ఉంటే ఎంఆర్పి రేట్ కన్నా ఒక్కొక్క బాటిల్ని 10 రూపాయలు ఎక్కువకో 25 రూపాయలు ఎక్కువకో ఎలా అమ్ముతారు? పర్మిట్ రూమ్లు ఎలా ఇస్తారు? లేకపోతే బెల్ట్ షాపులు ఎలా ఇస్తారు? మీరు చెప్పండి. ఆన్లైన్ విధానం అసలు
దానికి దీనికి సంబంధం ఏముంది? ఆన్లైన్ విధానానికి పర్మిట్ రూములకి సంబంధం ఏముంది? నాకు అర్థం కావట్లా. మీరు గత 5 ఏళ్ళు ప్రభుత్వమే మద్యం అమ్మింది కదా, ఆన్లైన్ విధానం అంటే ఆన్లైన్ పేమెంట్ ఎందుకు పెట్టలేదు, ఎందుకు క్యాష్ తీసుకున్నారు అంటే దానికి సమాధానం ఏం చెప్తున్నారంటే, ఆన్లైన్ పేమెంట్ అయితే అవినీతి ఎక్కువ జరుగుద్దంట, అందుకని చెప్పేసి ఓన్లీ లిక్విడ్ క్యాష్ మాత్రమే తీసుకున్నారంట. మరి బుర్ర ఉందనాలా లేదనాలా?
పారదర్శకత లేదు అసలు. మాన్యువల్ విధానం అంటే మీరు వేరే అనుకుంటా ఉన్నారు అందరూ కూడా.
అవును.
మాన్యువల్ విధానంలో అమ్మకం జరిగితే ఆ అమ్మకం జరిగినటువంటి డబ్బులు మొత్తం కూడా మరుసటి రోజు పొద్దున్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డిపాజిట్ చేయాలి. ఆ డబ్బులు
అయ్యో బాబోయ్, మిమ్మల్ని మించిన కొండ గొర్రెలు ఇంకొకరు లేరన్న. మీరు కాదు గొర్రెలు, మమ్మల్ని గొర్రెలు చేస్తున్నారు. ఇప్పుడు అలా కాదండి, ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఆన్లైన్ విధానం అంటే ఆన్లైన్ పేమెంట్ విధానం పెడితే నేరుగా కొన్న వ్యక్తి ఏదైతే ఆ పేమెంట్ చేశాడో నేరుగా ప్రభుత్వ ఖాతాలోకి కదా జమ అవుతుంది. మళ్ళీ మీరు వెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేయడం ఏంటి? ఓహో, అవి ఎన్ని బాటిల్ అమ్మారు, అవి ఎంఆర్పి ధర ఎంత, మనం ఎలాగ అధికంగా అమ్మాం కాబట్టి పైన వచ్చిన సొమ్ము ఎంత, ఆ రెండు లెక్కలు వేసుకొని ఆ పైన వచ్చిన డబ్బులేమో జగన్మోహన్ రెడ్డికి, ఆ ఎంఆర్పి ధర ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వ ఖాతాలోకి జమ చేశారా? అంతేనా? మీరు చెప్పే విధానం బట్టి మాకు అదే అర్థమవుతుంది. వీళ్ళు స్పష్టంగా ఏం చెప్తున్నారంటే లిక్కర్లో అవినీతి చేసామని చెప్పేసి ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నారు. డైరెక్ట్గానే దొరికేశారు, వాళ్ళు కూడా అదే ఒప్పుకుంటున్నారు. ఏమన్నా ఎవరన్నా నమ్ముతాడు? ఆన్లైన్ విధానానికి చట్టబద్ధత లేదు, అవినీతి జరుగుతూ ఉంటుంది, ఆ సొమ్ము అంతా మేము ఉదయాన్నే తీసుకెళ్ళి బ్యాంకులో చెవులు ఎవరన్నా పూలు పెట్టుకున్నవాడు తిరుగుతూ ఉంటాడు రోడ్ల మీద, ఆడికి చెప్పి వెళ్ళి జనాలు మరీ అంత గొర్రెలా అండి? ఆ మాత్రం ఇంగిత జ్ఞానం మాకు లేదనుకుంటున్నారా, లేదంటే మీరు తెలివైన వాళ్ళు అని చెప్పేసి మీరు అనుకుంటున్నారా? ఆన్లైన్ విధానానికి చట్టబద్ధత లేదు, అది అవినీతి జరుగుతూ ఉంటుంది, స్కాములు జరుగుతూ ఉంటాయని మొట్టమొదటి నిన్నే చూస్తున్నాను అన్న. ఇవాళ టీ కొట్టు లేదంటే బండి మీద కూరగాయలు అమ్ముకున్న వాళ్ళు కూడా మనకి ఫోన్పే కానీ లేదంటే గూగుల్ పే కానీ మన మర్చెంట్ పేమెంట్ విధానం పెట్టుకుంటున్నారు. అలాంటిది ప్రభుత్వ మద్యం దుకాణాల్లో ఆన్లైన్ పేమెంట్ విధానం పెట్టకుండా, డిజిటల్ పేమెంట్లు పెట్టకుండా ఇక్కడికి వచ్చి అవినీతి ఎక్కువ జరుగుద్ది కాబట్టి మేము మరుసటి రోజు పొద్దున్నే బ్యాంకులో డిపాజిట్ చేస్తామని చెప్తున్నారు. వీళ్ళు చెప్పింది కరెక్టే, బ్యాంకులో డిపాజిట్ చేశారు కానీ ఆ పైన ఎక్స్ట్రాకి ఏదైతే అమ్మారో, ఇప్పుడు 100 రూపాయలు ఉన్న బాటిల్ని 200కి 300కి అమ్మారు కదా, ఆ పైన ఉన్న సొమ్ము ఏదైతే ఉందో అది జగన్మోహన్ రెడ్డి అనుచరులకి, మిగిలిందేమో ప్రభుత్వ ఖాతాల్లో జమ చేశారు. ఇంతకు మించి ఇందులో ఏమీ లేదు. ఇది స్కామ్ అండి, కవర్ చేసే ప్రయత్నం అన్నమాట. కాస్త సిగ్గుండాలి వైసీపీ నాయకులకి. ఇంక ఈ విషయం పైన మీరు ఎంత లాగితే అంత మీకే బొక్క.